ముత్యాల తలంబ్రాలు, మంగళ వాయిద్యాలు, విశేష అలంకరణలు, వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య వెళ్లివిరిసిన భక్తి పారవస్యం నడుమ శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం కరీంనగర్లో అంగరంగ వైభవంగా జరిగింది. నగరంలో మార్కెట్ రోడ్డు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా జరిగాయి. శ్రీవారి కళ్యాణోత్సవాల సందర్భంగా భక్తుల కోలాహలం నెలకొంది. గోవిందనామస్మరణతో నగరం మారుమ్రోగింది. వేలాది మంది భక్తులు స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తరించిపోయారు. నగర ప్రజలే కాకుండా జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి భక్తజనం తరలివచ్చి స్వామివారి వేడుకలు తిలకించి తరించిపోయారు. శ్రీవారి కళ్యాణోత్సవం సందర్భంగా అన్నమయ్య ఆరాధన అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గోగుల ప్రసాద్, బొజ్జ రేవతి, లలిత ప్రసాద్, ధనశ్రీ, శ్రీకృతి బృందాలు అన్నమాచార్య సంకీర్తనలు అలరించాయి. కరీంనగర్ మార్కెట్ రోడ్డు శ్రీనివాసుడి కళ్యాణం కనుల పండుగ నిర్వహించారు. శ్రీవారి కళ్యాణోత్సవంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ నేతలు బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు. ఈ వేడుకలను తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. కళ్యాణ వేడుకల్లో భాగంగా కుటుంబ సభ్యులు పట్టు వస్త్రాలు సమర్పించగా వీఐపీలు, భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి కళ్యాణాన్ని తిలకించారు.
సావధానాస్తు లగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముదారయ అభితిష్ఠ వృతం యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపహ క్షేత్రాణి సంజయన్ను ఇంద్రయేణ మదే ధరదు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిప్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః. గోవింద. చాణక్యాః కమలామలాంజలిపుడే యా పద్మరాగాజితా న్యస్తా రాఘవమస్తకేన విలసత్కుంద ప్రసూనాజితా స్రస్తా శ్యామల కాయకాంతి కలితా యా ఇంద్రనీలాజితా ముక్తాస్తా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
దీనిలో భాగస్వాములు అవుదాం.
మాలా మార్పిడి కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళు నృత్యం వేస్తారు. నృత్యం వేసినప్పుడు అమ్మ ఒక్క నిమిషం, నృత్యం వేసి చక్కగా
కరీంనగర్ మార్కెట్ రోడ్డు ఆలయంలో శ్రీభూ నీలా సమేత వెంకటేశ్వర స్వామి లక్ష్మీనారాయణ కళ్యాణ వేడుకలు నేత్రానంగా జరిగాయి. శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు. యాగశాలలో యజ్ఞాలు, నిత్యార్చనలు, హోమాలతో దేవుడికి పూజలు జరిగాయి. కళ్యాణం సాగుతున్న తరుణంలో గోగుల ప్రసాద్ బృందంచే చేపట్టిన అన్నమాచార్య కీర్తనలు ఆహుతులను అలరించాయి. ప్రముఖులతో పాటు భక్తులకు కంకణ ధారణ చేశారు. అనంతరం ఆలయ పూజారులు వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ కళ్యాణ క్రతువు వైభవంగా జరిపించారు.
తవతః మమ జన్మ
మమ జన్మ
సమేత వెంకటేశ్వర స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు.
సుమూర్తే సావధాన సులగ్నే.
పార్థివకల్ప కూర్మకల్ప వరాహకల్ప శ్వేతవరాహకల్ప ప్రళయకల్ప సావిత్రికల్పానాం మధ్యే శ్వేతవరాహకల్పే.
స్వామివారి అమ్మవార్లకు మాలధారణ చేపట్టారు. కళ్యాణ అనంతరం భక్తులకు తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదాన్ని అందజేశారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. నిన్న పద్మావతి అమ్మవారికి చీర సారలతో స్వామివారికి పట్టు వస్త్రాలు తీసుకొచ్చారు. అశ్వవాహన గజవాహన సేవలో భక్తులు తరలించారు. భక్తుల కోలాట నృత్యాలు, గోవిందనామ స్మరణతో భారీ శోభాయాత్ర కొనసాగింది. సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డితో పాటు ఇతర పార్టీల నేతలు, వీఐపీలు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఇది ఒక్క నిమిషమే కాస్తుంది సౌండ్ పెంచు. గణపతి గణపతి దేవస్థానానికి దీపం కట్టినటువంటి వాళ్ళు మాత్రమే
శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో స్వచ్ఛంద సంస్థలు, వివిధ సాంస్కృతిక బృందాలు విశేష సేవలందించాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాలంటీర్లు సౌకర్యాలు, ఇతర సేవా కార్యక్రమాలు నిర్వహించారు. పోలీస్ శాఖ ప్రత్యేక బందోబస్తు నిర్వహించింది.
చేస్తే స్వామి లేచి బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసినాడు. చేసినప్పుడు అమ్మ అన్నది అట్లా చంపకయ్యా పాపం వాణ్ణి అంటే విడిచిపెట్టి ఒక కన్ను ఓడగట్టి కాపాడినాడు. అదే అమ్మ కాపాడింది, అదే అమ్మ పక్కకు లేదు. ఏమి అపకారం చేసినాడయ్యా వాలి? వాలి ప్రత్యక్షంగా రామునికి ఏమన్నా అపకారం చేసినాడా? చేయకున్నా వాణ్ణి చంపినాడు అన్యాయంగా. అమ్మ పక్కకుంటేనే దయ, అమ్మ పక్కకు లేకుంటే నిర్దయుడు మీ స్వామి.
ఎవరెవరిని కూడా ఆటంకంగా ఉన్నటువంటి వాళ్ళను సంహరించాలనో, ఆ తోవల నుంచి వాళ్ళను పక్కకు నెట్టాలనో అన్ని తెలిసినటువంటి వాడే మా స్వామి కనుక.
మూర్తి సావధానాస్తు లగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముదారయ అభితిష్ఠ మృతం యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపహ క్షేత్రాణి సంజయన్ను ఇంద్ర ఏన మదే ధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. గోవింద.
శ్రీవైకుంఠ విరక్
చాణక్యాః కమలామలాంజలిపుడే యాః పద్మరాగాజితా న్యస్తా రాఘవమస్తకేన విలసత్కుంద ప్రసూనాజితా స్రస్తా శ్యామలకాయకాంతికలితా యా ఇంద్రనీలాజితా ముక్తాస్తా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
దీనిలో భాగస్వాములు అవుదాం.
మాలా మార్పిడి కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళు నృత్యం వేస్తారు. నృత్యం వేసినప్పుడు అమ్మ ఒక్క నిమిషం, నృత్యం వేసి చక్కగా.